సారు, మాది ఉప్పలపాడు గడ్డ, నూజెండ్ల మండలం. నా ఇల్లు కాలిపోయింది. ఈ విధంగా నేను నా కష్టాలు వండానయ్యా. నేను ఒక రోజున ఓట్ల ఎలక్షన్లో కార్డులు ఎత్తుకురమ్మన్నారు సారు. ఎందుకన్నాను సారు, నేను తెలుగుదేశంలో తెచ్చుకున్నానంటే ఎందుకు తెచ్చుకున్నావు అని నన్ను అడిగారు సారు నన్ను. అదేందయ్యా అట్ట అంటామంటే అన్నాడు, రే దీనే కుక్కను కొట్టిన కొట్టి తరివేసేయండి అని అన్నారు సారు నన్ను. కుక్కను కొట్టిన కొట్టి తరివేస్తారంట సారు. మరి నాకు రచ్చలు లేకుండా పోతుంది సారు. ఎలా కొంపలో పెట్టి నిప్పు దింగినారు స్వామి. నాకు ఎవరు లేరు, దిక్కు లేరు సార్. నాకు పిల్లలు ఉండరు, నా పిల్లలు నేను చచ్చిపోతే నా పిల్లలకి దిక్కేంది సారు. ఆ పని చేసి పెడుతున్నారు సార్. నాకు భయం అయిపోతుంది సారు, ఏం చేస్తారనని. నా కొంపకు నిప్పు పెట్టింది కూడా కాక నా మీద మళ్ళీ పొగలు చూపించి నీళ్ళకి పోయిన కూడా నీళ్ళు కూడా కూడా కొడుతున్నారు సార్ నన్ను. నాకు భయం అయిపోతుంది సారు. మరి నాకు రచ్చ కావాలి సారు. అగసాట్లు పడుతున్నారు సారు. ఆయన ఏమో నాకు నాకు తన్ని తరివేయండి అంటున్నాడు నన్ను. మరి ఎటు పోవాలి సారు? నేను అంట చేడు పురుగునంట సారు, తెలుగుదేశం పక్కన పోయినాను అంటున్నాడు. మరి నాకు ఇష్టమైంది నేను పోయినాను సారు. పోయినందుకు నన్ను ఈ పని చేస్తున్నారు సారు. ఏం చేయాలి చెప్పు సారు. అగసాట్లు పడిపోతున్నా. నా కొంప కాలిపోయింది. కొంపలో కాలిపోయినా నేను చచ్చిపోయేదాన్ని సారు. నా కొడుకు వచ్చి తీగిపోతే బూడిదయ్యాడు ఉండేదాన్ని నేను. నాకు బతుకు రక్షణ కావాలి సారు. నేను చచ్చిపోతాను సారు. నన్ను సాగు తెంగుతారు కూడా, భయం పెట్టిపోతుంది సారు. నా కొంప కాలిపోయి నా గుడ్డలు కూడా కాలిపోయినాయి. ఊళ్ళో పోయి ఆడుకొచ్చుకున్నాను సారు. కాతి కాల్చుడు సారు, ఎట్ట కాలిపోయినాయి. ఊళ్ళో ఆడుకొచ్చుకొని గుడ్డలు కట్టుకున్నాను సారు. నా గుడ్డలు కూడా అన్ని కాలిపోయినాయి సారు. ఒంటి పైన గుడ్డలు సారు. భయం పుట్టిపోతుంది, నన్ను చంపేస్తారు అని.
ఎవరమ్మా?
ఎవరంటే సంఘం నేను నాకు భయం పుట్టిపోతుంది, ఏమో సాగు తెగుతారేమో అని. నీళ్ళకి పోయినా కూడా నన్ను కొడుతున్నారు సార్. మంచి నీళ్ళు కాడు కూడా, మేలు పంపులు కాడుకు పోయినా కూడా భయం పుట్టిపోతుంది. రోడ్ల మాత్రం కంపైంట్ రా దీనికి పోకుండా అంటున్నారు. ఎట్ట బా స్వామి నేను బతికేది? తెలుగుదేశానికి ఓట్లేసినా నేను చెప్పండి సారు. నాకు ఇష్టమైంది నేను పోయి వేసిన, వేసినందుకు చెయ్యాలని నన్ను ఇలా నిప్పేసి నన్ను తగలు పెట్టపోయినారు. మరి నేనేం కావాలి చెప్పండి. నాకు పిల్లలు ఉండారు. నా పిల్లలకి నేనే పెద్ద దిక్కు. నేను చచ్చిపోతే నా బిడ్డలు అన్యాయం అయిపోతారు సారు. ఆయిల్ పోసి పెట్రోల్ పోసారు, అగ్గిపుల్ల గిగ్గి పిల్లలు అన్నీ ఆడేసిండు. అది మూలనాకనే పండుకోనంది, దమామంది దమామనకి ఏంద్ర దమామంది అని చూసరికి ఇంటి తడికలోంచి లోగాకు వచ్చేసింది నిప్పు.
అదిగో నా బిడ్డలు ఇద్దరు అయ్యా, మనవరాళ్ళు వాళ్ళు. వాళ్ళకి నేనే పెద్ద దిక్కు అయ్యా. నేను చచ్చిపోతే నా బిడ్డలు దేశాలు పడిపోతారు స్వామి. మొగుళ్ళు ఏందయ్యా, నేను పిల్లలు పెట్టుకొని బతుకుతున్నాను అయ్యా. నా మీద ఖర్చులు చేప చూపిస్తున్నారు స్వామి. నిన్న నా బిడ్డ లేకపోతే నేను ఖాళీ ఆడు ఉండేదాన్ని. ఇలా నా బిడ్డలు దబ్బా దిబ్బ నాన్న పోయేవాళ్ళు. నా బిడ్డలు దిక్కులను సేవ చచ్చేవాళ్ళు నా బిడ్డలు. నిన్న స్టేషన్ దేశపోతే నా పని బుర్ర అసలు పని చేయక అడ్డం పడిపోయినాను సారు. నేను నన్ను నన్ను చంపేయాలని పెట్టేశారు స్వామి. చూడు స్వామి, నా స్వామి ఎట్టగల పూట పూటకు తినేదాన్ని స్వామి. మా సార్ ఇల్లు ఇంటినే కాలిపోతే మళ్ళీ సంపాదించుకున్నాను స్వామి అన్నారు. మీరే నిప్పి పెట్టుకున్నారు అన్నారు స్వామి నన్ను. నేనంటే నిప్పి పెట్టుకొని తగులు పెట్టానట్టు స్వామి. నా ఇల్లు నేను నిప్పి పెట్టుకుంటానట్టు స్వామి. ఇది రెండో టిప్పు స్వామి, నా ఇల్లు తగులు పెట్ట. నాకు భయం పుట్టిపోతుంది. ఇప్పుడు ఏ చేస్తున్నారంటే నన్ను అసలు ఉన్నతారా సంఘంలో.